మంచివాడు, సౌమ్యుడు, మీ చల్లని దీవెన.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం సివిల్ స్కూల్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో యూనిట్లు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పాలి.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా పేద బతుకుల మార్చిన ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతుకు మనోడై ఉన్నాడు రాజన్నో, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండె బతుకుల మార్చినది ఆ పులి.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
రామ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలుసు కదా మీకు, జగన్ గారు బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. ఇడుపులపాయలో మొదలుపెట్టి విశాఖపట్నం చేరారు. ఇప్పటికి ఎక్కడ పోయినా విపరీతమైన ఆదరణ. తెలుగుదేశం వాళ్ళు తలలు పట్టుకుంటున్నారు, ఏం చేయాలబ్బా, మనం ఒక్కరే పోటీ చేయలేమని జనసేనని కలుపుకున్నాం. అదేదో ఆ గోదావరిలో అన్న కొంచెం 4 సీట్లు వస్తాయి అనుకుంటే రాయలసీమ కన్నా విపరీతమైన ఆదరణ గోదావరిలో. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. విశాఖపట్నం నుంచి వెనకబడిన ప్రాంతం అంటారు విజయనగరం, శ్రీకాకుళం. రేపు చూడండి అలివిగాని జనం. అంటే ఇదన్నిటికీ ఒకటే నిదర్శనం, ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు అందరం కూడా అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అంటే ఓకే, why not 175 అన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ. దానిలో భాగంగా ఎమ్మెల్యేగా మీకు సేవ చేయడానికి నాకు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మే 13వ తారీఖున మన ఎన్నికలు. ఏ గుర్తు మీద? వయసు అన్నా తగ్గించాలా, తొందరగా పెంచాలా? 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తూ అభివృద్ధి అంటే నేదురుమల్లి మార్కుగా పరుగులు పెట్టిస్తానని మాటిస్తుందా. రెడ్డి గారు నిరంతరం మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. పథకాలు ప్రవేశపెట్టారు, అభివృద్ధి, ఆ విత్తనాలు నాటిన ఫలాలు ఈ 5 సంవత్సరాల్లో అనుభవించబోతున్నాం. మన గ్రామాలకి, మన మండలాలకి అవసరాలు ఉన్నాయి. గడప గడప వెళ్ళినప్పుడు ఆ అవసరాలు గుర్తించాను. తప్పకుండా నిధులు తీసుకొని వచ్చి మన గ్రామాల్ని అభివృద్ధి చేస్తానని మరోసారి మాటిస్తున్నా.
చెప్తా ఉన్నారు. ఆ రోజుల్లో సాగు చేసుకోవడానికి 300 ఎకరాలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి సిజిఎఫ్ఎస్ కింద అంటే ఇవ్వడానికి ఆయన మనసు లేదు, ఇస్తే ఒప్పుకోడు. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు ఇచ్చింది క్యాన్సిల్ చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఇస్తామన్నా ఆయన ఆపలేడు, కానీ అడ్డుపడతా ఉంటాడు. ఈ విషయాన్ని మీకు హామీ ఇస్తుందా, ఎలక్షన్ అయిన వెంటనే, ఎన్నికలైన వెంటనే రాబోయేది మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యేగా నేను ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకువెళ్ళి ఇప్పటి వరకు తుక్కల భూమి కానీ, అసైన్మెంట్ భూమి కానీ, మేత పౌరం భూమి కానీ, అడవి పౌరం భూమి కూడా పట్టాలుగా మీకు ఇవ్వటం జరిగింది. ఇది కూడా మీకు ఇప్పించే బాధ్యత నాదని మీకు హామీ ఇస్తుందా. అలాగే ఇక్కడ వచ్చినప్పుడు అప్పుడు గుడికి అడిగాము, గుడి ఇచ్చారు. ఇప్పుడు రామ మందిరం కావాలా, అది కూడా మీరే చేయండి అని అన్నారు. తప్పకుండా, అంటే చిన్న హామీగా ప్రభుత్వ పరంగా కాదు, నేను చేస్తాను, మనకు రామ మందిరం కూడా వస్తుందని మాటిస్తూ, ఎందుకంటే ఇక్కడ మీరు ఏది అడిగినా ఇవ్వాలనిపిస్తుంది. మీరు ఆల్రెడీ ఎన్నిక అయిపోయింది, డిసైడ్ చేసేసారు కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు అడిగింది చేయాలా. ఇక్కడ మీరు ముందరే డిక్లేర్ చేసేసారు, కానీ మీరు ఏం అడిగినా నేను చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. తప్పకుండా మీ మనసులో చోటు సంపాదించుకుంటానని, మీకు సేవ చేస్తానని మరొక మారు తెలియజేసుకుంటూ 13వ తారీఖున ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా, జగన్మోహన్ రెడ్డి మంత్రి చేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జై జగన్, NeduruMalli Ram Kumar నాయకత్వం, NeduruMalli Ram Kumar నాయకత్వం. జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, రామ్ కుమార్ రెడ్డి నాయకత్వం, నాయకత్వం, రామన్న గారి నాయకత్వం.
ఎన్నికలు మంచి చేసిన మనకు ఎన్నికలు కావాలి అని చెప్పి ఇక్కడ నుంచి.
ఇటు పక్క ఒక్కడు, అటు పక్క వందలు, ఎవరెన్ని చెప్పినా మా గెలుపు తథ్యం. ఖచ్చితంగా మళ్ళీ 2 నెలలు తిరక్క మునిపే పరిచయం చేస్తా ఉన్నాను. మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట
ఈ 4 సంవత్సర కాలంలో అన్న భవనంలో మరో 4 సినిమాలు వేగంగా కట్టడం జరుగుతా ఉంది కూడా.
పేద బతుకుల మార్చినది ఆ పులిరా. సింధుర పథకం.
రామ్ కుమార్ నాయకత్వం. జై జై జగన్.
మీ అందరికీ మైక్లో చెప్పి ఈ ఊర్లో 2 గుడులు కట్టించిన నేను. తెలియదు కదా నీకు? తెలియదు, నీకు తెలియదు.
చెప్పారు సార్, తెలీదు, మేము కొత్తగా వచ్చాము ఈ ఊరికి, కాకపోతే చెప్పారు మీరు కట్టించారని.
అందుకని మూడోది కూడా నేనే కట్టించిపోతున్నా.
నీ
మంచి మనసుతో ఎంకరేజ్ చేశారు.
హలో, మన మార్లగుంట గ్రామ ప్రజలందరికీ నా నమస్కారములు. మన ఊరికి విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ దాంట్లో ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి అందరికీ లబ్ధి అందరికీ అందేటట్టు చేశారు. అలాగే మన గ్రామానికి సిమెంట్ రోడ్లు కానీ ఎన్నో వసతులు చాలా చేశారు. మన రామ్ కుమార్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలిచి మనకి ఇంకా ఎక్కువ పనులు చేస్తారని ఆశిస్తూ ఇంతటితో నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
సార్కి మైక్ తీసుకున్న తర్వాత అప్పుడు సౌండ్ కొంచెం తగ్గించు, ఎందుకంటే సార్కి బేస్ వాయిస్.
అందుకు మార్లగుంట ప్రజగా నాకు అందరూ అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కలిసి.
మైక్ ఇచ్చేదానికన్నా మైక్ లేకుండా మాట్లాడమంటే గట్టిగా బాగా మాట్లాడతాడు. మంచోడు మంచోడే, కానీ మంచోడు అని చెప్పేసి నా పేరు కూడా మార్చేస్తే ఎట్లా? ఇప్పుడు మా అమ్మ నాయన ప్రేమతో రామ్ కుమార్ అని పెట్టారు, మీరందరూ రామ్ కుమార్ రెడ్డి అని పిలుస్తారు. రామ్మోహన్ రెడ్డి అని పిలిస్తే అదేవరా? లేదా గొడవ లేకుండా రామన్న అని పిలువు. ఆయన ఎప్పుడు రామన్న అంటాడు, అయిపోయింది కదా. మీరేమో రేపు ఓటు వేయడానికి పోతారు. మన సేనయ్య చెప్పాడు, ఎక్కడే రామ్మోహన్ రెడ్డి, ఎక్కడే రామ్మోహన్ రెడ్డి అని చెప్పారు. వాడు ఎవడో ఇండిపెండెంట్గా వేశాడు అనుకో. అది అది మంచి మాట. ఈ పేర్లు గొడవ లేకుండా మన గుర్తేంటి కదా, అదొకటి గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ గుర్తని.
నువ్వు వస్తావు, ఈ సంవత్సరం వస్తావు, వెంకటగిరి కూడా వస్తావు,
నేను పోయిన సంవత్సరం వచ్చినా, నేను ఎక్కడికి పోను,
వస్తావు.
నేను ఇక్కడే ఉంటా, ఉండడానికే వచ్చిన.
నీకు నువ్వు గ్యారెంటీకి వస్తావు.
రైట్, సంతోషం, మంచి మాట.
అబ్బాయి పేరు.
సీనయ్య చెప్తున్నాడు అంటే బాగా గుర్తు కాబట్టి, నాయన ఉన్నప్పుడు రోడ్లు బండి అన్నీ వచ్చింది, ఇల్లు వచ్చినాయి. కానీ నేను ఎక్కడ పోయినా అప్పటి నుంచి అదే రోడ్డా, అప్పుడు ఇచ్చిన అదే ఇల్లా. ఎందుకంటే రోడ్డు మళ్ళా కొత్త రోడ్డు వేయాలా, ఇల్లు కొత్త ఇల్లు ఇవ్వాలా. ఇవి జగన్మోహన్ రెడ్డి ద్వారా మనకు మిగతా వాళ్ళకన్నా, మిగతా అసెంబ్లీల్లో కన్నా మనకు ఈజీగా అవుతుంది. ఎందుకు మాట వరకు రాష్ట్రం మొత్తం మీద సచివాలయాన్ని తిరిగితే 20 లక్షలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మనకు 50 లక్షలు.
గుర్తుంది కదా, నేతన్న నేస్తం. ఎక్కడ బటన్ నొక్కినా మన అకౌంట్లో పడుతుంది.